తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం తాల్వాయిపాడు గ్రామానికి దూరంగా బస్సు షెల్టర్ నిర్మాణం మాకు వద్దంటూ శుక్రవారం పెళ్లకూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద తాల్వాయిపాడు సమీప ప్రజలు ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కార్మిక సంఘం నేత చేపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, నాయుడుపేట పూతలపట్టు కొత్తగా ఏర్పాటైన 6 వే రోడ్డులో తాల్వాయిపాడు గ్రామానికి 2 కిలోమీటర్లకు పైగా దూరంలో బస్ బే నిర్మాణం చేపట్టడం అధికారుల అవగాహన రాహిత్యానికి నిదర్శనమన్నారు. తాల్వాయిపాడు గ్రామానికి దూరంగా బస్ బే నిర్మాణం జరిగితే పొలాల్లోకి వెళ్లే దారి కూడా లేకుండా పోతుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామానికి చివర బస్ బే నిర్మాణం వల్ల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అని ఆయన జిల్లా ఉన్నతాధికారుల తీరుపై నిప్పులు చెరిగారు. హైవే ఇంజనీరింగ్ అధికారులు ఏమాత్రం అవగాహన లేకుండా ఇలాంటి డిజైన్లు రూపకల్పన చేయడం వారి అవివేకానికి నిదర్శనమని తెలిపారు. ఇలాంటి నిర్మాణాలు కాంట్రాక్టర్లకి కోట్ల రూపాయలు దిగమింగడానికేనని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తాల్వాయిపాడు పున్నేపల్లి మధ్య బస్బే నిర్మాణం చేపట్టాలని, ఇక్కడ బస్బే నిర్మాణం జరిగితే స్థానిక పరిశ్రమకు వెళ్లే కార్మికులకి కానూరు, రాజుపాలెం, కారుమంచి వారి కండ్రిగ గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం మెరుగ్గా ఉంటుందని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్, హైవే అథారిటీ అధికారులు ఇకనైనా స్పందించి ఈ గ్రామాలకి అనుకూలంగా ఉండే ప్రదేశంలో బస్బే నిర్మాణం చేపట్టాలని కోరారు. రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులను కలుస్తామని ఆయన తెలిపారు. అయినా మా డిమాండ్లు పరిష్కారం కాని పక్షంలో రోడ్డు దిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మధు, శ్రీనివాసులు, భాస్కర్, పెంచలయ్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తాల్వాయిపాడు పెన్నేపల్లి మధ్య బస్ బే నిర్మించాలి. తాల్వాయిపాడు ప్రజల గ్రామ ప్రజల ఐక్యత, తాల్వాయిపాడు గ్రామ ప్రజల ఐక్యత. తాల్వాయిపాడు పెన్నేపల్లి మధ్య బస్ బే నిర్మించాలి. ఆ తాల్వాయిపాడు గ్రామానికి కానివ్వండి, పెన్నేపల్లి సమీప గ్రామాలకు కానీ ఏమాత్రం ఉపయోగకరంగా లేకుండా ఉన్నది. ఇవాళ అక్కడ నిర్మిస్తున్న బస్ బే ప్రజలకి ఏమాత్రం ఉపయోగం లేదు. కాంట్రాక్టర్లు కాసులు కక్కుర్తికి వాళ్ళు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తినేదానికే ఇవాళ బస్ బే నిర్ణయిస్తున్నారు తప్పితే ప్రజల రవాణాకి, ప్రజల అభివృద్ధి గురించి మాత్రం ఏమాత్రం ఇక్కడ అధికారులు పట్టించుకోవడం లేదనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి రైతులు, ఆ గ్రామ ప్రజలంతా కూడా రోడ్ల కోసం ఆ విధంగా ఇస్తే ఆ రోడ్లకు సంబంధించిన నష్టపరిహారం లేదు. అదేవిధంగా బస్ బే ఎక్కడో గ్రామానికి దూరంగా ఉన్నది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ బస్ బే నిర్మాణం అనేది తాళేపాడు పెన్నేపల్లి మధ్య ఉండాలా. ఇక్కడ నిర్మించినట్లయితే స్థానికంగా పరిశ్రమకు వెళ్లే కార్మికులకు కానివ్వండి, అటు కారుమంచివారి కండిగా, కానూరు అనేక సమీప గ్రామ ప్రజలకి రోడ్డు రవాణా సౌకర్యంగా ఉంటుంది. ఇకనైనా సరే ఈ జిల్లా కలెక్టర్ కానివ్వండి, పీడీ అధికారులు స్పందించి ఈ బస్ బే నిర్మాణాన్ని ఊరికి దూరంగా ఉండేదాన్ని రద్దు చేసి తాళేపాడు పెన్నేపల్లి మధ్య బస్ బే నిర్మాణం చేపట్టాలా. లోపభూయిష్టమైనటువంటి ఈ డిజైన్లని తక్షణం మార్చాలా. లేని పక్షంలో తాళేపాడులో గ్రామ ప్రజలందరి సహకారంతో అవసరమైతే రోడ్డుని దిగ్బంధం చేసైనా సరే మా సమస్యలు పరిష్కారం చేసుకుంటామనేసి మీడియా ద్వారా ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.